Welcome to Sharada' Corner. Bhagavad Gita దశమో అధ్యాయము 19 నుండి 23 శ్లోకములు వాటి భావములు. జై శ్రీకృష్ణ. హంతకే కథయిష్యామి దివ్యాః ఆత్మవిభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్యంతో విస్తరస్య మే. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్య మధ్యంచ భూతానామంత ఏవ చ. ఆదిత్యానామహం విష్ణుర్జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచీర్మరుతామస్మి నక్షత్రాణమహం శశి. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతన. రుద్రాణాం శంకరశ్చాస్త్రి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకచ్చాస్మి మేరుశిఖరిణామహం. అర్జున, నా విభూతులు అనంతం. అందులో ప్రముఖము ప్రధానము అయినవి వివరిస్తాను విను. ఈ భూతకోటికంతకి ఆత్మను, సృష్టి స్థితి లయకారకుడను, ఆది మధ్యాంత రూపుడను. 12 సూర్యులలో విష్ణువును, స్వయం ప్రకాశం గల వానిలో సూర్యుడును, 12 వాయువులలో మరీచిని, నక్షత్రాలలో చంద్రుడను, వేదాలలో సామవేదాన్ని, దేవగణాలలో ఇంద్రుడను, ఇంద్రియాలలో మనస్సును, ప్రాణికోటిలో చైతన్యాన్ని, ఏకాదశ రుద్రులలో శంకరుడును, యక్షగుణాలలో కుబేరుడును, వసువులైన మండూరులో పావకుడును, అష్టగిరులలో మేరు పర్వతాన్ని, దాత మిత్ర ఆర్యమ రుద్ర వరుణ సూర్య భగ వివస్వంత పూప సవిత త్వష్ట విష్ణువు ద్వాదశాదిత్యులు, వీరభద్ర శంకర గిరీశ అజైకపాత్తు అహిర్బుద్ధ పినాకి అపరాజిత్తు భువనాధీశ్వర కపాలి స్థాను భగ ఏకాశరుద్రులు.